హలో, ఏం చేస్తున్నావు? తిన్నావా?
తిన్నా, నువ్వు తిన్నావా?
ఏం కూర?
ఆనగకాయ.
ఏ నేను తినలే ఇంకా.
ఎందుకే?
ఇదేటో పోయిందిరా వినిత, ఎటు పోయినవే? ఓ భార్య ఉన్నవానే, ఏం చేస్తానవే?
ఏం లేదక్క, ఏం లేదు ఏం లేదు, వట్టిగానే ఉన్నా.
ఈడేం చేస్తాను మరి? పోలు నేను తోదందా, నడు నడు మరి.
అత్తన్నపా అత్తన్న వట్టిగానే నీరకున్నా, అత్తన్న వట్టిగానే నీరకున్నా. ఇగో మా అక్క పిలుస్తుంది, ఉండు నేను మళ్ళీ చెప్తా, చేస్తాగు బాయ్.
ఏం మాట్లాడుకోండి చెప్పు. పోరి.
మా అక్క పిలుస్తుందేమో,
అయితే పోతావా?
పోవద్దా, తిడుతుంది మళ్ళీ మన గురించి తెలుసు
నాకంటే ఎక్కువ నామే మీ అక్కనే.
కాదు కానీ తిడుతుంది బావ మళ్ళా.
పడవా నా కోసం కాయంత?
మళ్ళీ మన గురించి ఊరంతా తెలుస్తుంది, ఎట్లుంటుంది మళ్ళీ. మా
అరే తెలుస్తూనే కదనే, భయం ప్రేమ లేదా నా మీద నీకు?
ఉంది బావ, ఉన్నది కాబట్టి కదా మాట్లాడుతున్నా.
ఏమైంది లచ్చి, ఏం చేస్తాను చిన్నది?
అది ఆడ ఫోన్ మాట్లాడుకుంటున్నది. ఇక అది చేస్తుంది, ఇక నువ్వు చేస్తావు పని. నువ్వు సాట్ల బియ్యం పోసుకొని చూసి ఆడ పెట్టినాడు, నీ పని అయిపోయే.
అగో ఏం చెయ్యాలేమో బాగా మాట్లాడుతున్నావు. ఏం చేస్తుంది అది? ఎవరితోటి మాట్లాడుతుంది?
ఇక అది ఏమో ఎవరితో మాట్లాడుతుంది నాకేవరకు. ఇక అది చేస్తే నువ్వు చేస్తే ఇక నాయన కూర్చుంటాడా.
ఆ నువ్వే చేస్తావు ఇక బాగా పొడుగు. మొగని పట్టుకొని వచ్చినావు ఇల్లరికో అవ్వయ్య చచ్చుడుతోటే. నా మొగడు దుబాయ్లో ఉంటాడని ఇక్కడ ఉంటానా నేను, లేకపోతే నేను ఇన్నే ఉంటాను ఏంది? నా మొగడు వచ్చినాక పోనా అత్తగారింటికి?
మరి నువ్వే ఉండు, నా మొగాడు పట్టుకొని నేను ఇంటికి పోతా, నా అత్తగారింటికి నేను పోతా.
పో, ఆ పోరికి లగ్గం చేసి ఎల్లగొట్టిందంటే అయిపోతుంది.
అది చేసినాక ఏడాగా తట్టున్నది, అది ఫోన్ మాట్లాడుతుంది ఎవరితో పోయేటట్టున్నది. ఇక చూసి చేస్తా ఇక.
ఇంకా ఎసరైతే పెట్టు బియ్యానికి పోయి.
పెడతా.
విని, ఓ విని, ఓ చిన్న పోరి.
ఈ గుండు మా పెద్ద అక్క పిలుస్తుంది, ఊకోద్దు తిడుతుంది. మా చిన్న అక్క అంటే ఏం కాదు కానీ ఆగు మళ్ళీ చెప్తా వాళ్ళు పోయినాక. ఉండు బాయ్, పనికి పోతారు వాళ్ళు.
ఏమైంది చిన్న పోరి, ఏం చేస్తాను?
ఏం లేదక్క, అక్కడ అట్టిగానే కూర్చున్నా. గీళ్ళు గింత పెద్ద గిలాసుల షాయ తాగిరు.
ఆ బోలు గిట్ల దోంపోరా, అదే చిన్న కళ్ళు పెడుతుంది.
తోముతుంది అది ఇప్పుడే పిలిచిందన్నేమో చిన్నదాన్ని అన్ని పనులు చెప్పిస్తారు నాతోనే.
కాదుగా నేను ఎవరితో ఫోన్ మాట్లాడతానవే?
నేను ఎక్కడ ఫోన్ మాట్లాడిందే, నేను ఎక్కడ ఫోన్ మాట్లాడిందే?
ఎందుకే అబద్ధం ఆడుతావు నిజం చెప్పు, ఎందుకే అబద్ధం ఆడుతావు నిజం చెప్పు.
చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు.
నిజమే అక్క.
మీ చిన్నక్క కంటే చెప్పపోతే కానీ భయపడి నాకన్నా చెప్పరాదే.
ఏ కాదక్క, నేను ఎవరితో మాట్లాడతా, ఎవరితో లేదు, అట్టిగానే ఆడ కూర్చొని పాటలు వింటానా.
ఇగో నీకు ఈ ఏడు లగ్గం చేద్దామని అనుకుంటున్నావు, నువ్వు అన్ని పిచ్చి పిచ్చి పనులు చేయకు మరి.
ఏ అక్క, నా గురించి తెలియదానే మీకు? నేను మీ చెల్లెనే.
మా చెల్లెవే కానీ మన అవ్వయ్య మనం నిడిచిపెట్టి చెప్పన పోయినందుకు మన వల్ల పరువు కాపాడాలి.
నాకు తెలియదా అనే అక్క? ఏమో
నాకెందుకో నీ మీద అనుమానం వస్తుంది పోరి.
ఏ గట్లా అనకే అక్క, ఏదో నేను మీకు చెప్పనా?
అది రెండక్క చిన్నక్క ఉన్నదంటే చిన్నక్క ఎసొంటి లంగేశం వేయలే, నేను ఎసొంటి లంగేశం వేయలే. అవ్వయ్య చేసిన పెళ్లి చేసుకున్నాం, నా మొగడు పోయి దుబాయ్లో ఉన్నాడు. అది మొగడిని పట్టుకొని ఏగిస్తుంది కానీ ఇంకా దానికి పోరగాళ్ళు పుట్టకపాయే. నువ్వన్నా లగ్గం చేసుకొని మంచిగుండే జరా.
చేసుకుంటేనే ఎందుకే అక్క అవన్నీ చదువుతాను ఇప్పుడు?
నాకెందుకు అనుమానంగా ఉన్నది, నాకెందుకు అనుమానంగా ఉన్నది.
మీరు నవ్వుతున్న నవ్వుడు కాదండి, చాలా సీరియస్ మ్యాటర్.
నువ్వేమన్నా నవ్వుతున్నావు, ఈ కండ్లకు కాటికి పెట్టుడు, ఈ పంకులు తీసుడు, గిసొంటి కథలు మేము ఎప్పుడన్నా పడ్డామే?
ఏంది అక్క ఇప్పుడు పోరగాళ్ళు ఎట్లుంటారో మీకు తెలియదా అనేమో నన్ను అంటావు. ఇంకా నేనన్నా ఇట్లున్నా కానీ ఒక్కొక్కటి అయితే దయ్యం వల్ల ఎంటికలు ఇరబోసుకొని ఉంటుంది. నేను ఇగో ఎంత ముద్దుగా జుట్టు వేసుకున్నా చూడే.
మేము మొగుడున్నోళ్ళమే గిట్ల మంచి గిట్ల తయారై గిట్ల ఉంటాను, నీకేందే గిట్ల ఇంకా పోరి లగ్గమే కాలేదు గిన్ని కథలు పడబట్టివి.
మీకంటే బావ తిడతాడు, నన్ను ఎవరు తిడతాడే?
ఆ బావ బలిగాడు చూడొస్తాడు అక్కడ నుంచి.
ఏంది అక్క బావ మంచిగా దుబాయ్ నుండి పైసలు పంపిస్తా అంటే ఉంగరాలు చేపించుకోబడుతుంది, చైన్లు చేపించుకుంటాను. ఇగో కమ్మలు ఎంత పొడుగు పెట్టింది చూడు, ఇది మగ్గం వరకు లేపిస్తాంది. ఇంకా బావ బలిగాడు అంటాడు. ఏంది అట్లా అంటానమ్మా బావను?
అయ్యో నీకు లగ్గం చేసినాక నీ మొగుడు నీకు తేడాయే. గందుకే అడుగుతున్నా ఎవరన్నా ప్రేమించినవా చెప్పే, నీ అవ్వ మాకు కట్నమన్నా తప్పుతుంది. చెప్పే చెప్పు.
నువ్వేమనద్దు, చిన్నక్కకి చెప్పద్దు మరి, అది కూడా ఇక
ఏమననే గది ఇంతోటి నేను ఎందుకంట చెప్పు, నువ్వు చెప్పు.
అనద్దు మరి.
నేను ఎవరికన్నా ఏమన్నా ముచ్చట చెప్తానా చెప్పు, నేను ఎవరికన్నా ఏమన్నా ముచ్చట చెప్తానా చెప్పు,
సరేనే వట్టిపోయేందుకు ఆగు.
మన ఇద్దరం ఒక్క తీరు ఉంటామని చెప్తాను నేను మరి.
చెప్పు.
గా వడ్లలో సీన్ లేడా?
ఓ గా పిల్లగాడా? ఆ పిల్లగాడు ఏం పని చేయడట కాదే, కెమెరా పట్టుకొని తిరుగుతాడట.
ఏంది అక్క గట్ల అంటావు? కెమెరా ఊరందరికి చూపిస్తాను, కెమెరా పట్టుకొని తిరుగుతాండా, వీడియోలు తీస్తాండు.
పైసలు వస్తాయా మరి?
అత్తాయి రోజు 1500 దాకా వస్తాయి.
మరి ఏంది లగ్గం చేసుకుంటాడు అట్నా?
ఏమన్నా చేసుకుంటా అన్నాడు,
ఏమో ఏందే మంచిగా ఆయనతో అటు ఇటు తిరిగినాక లగ్గం చేసుకోకపోతే ఏం చేస్తావు? నోట్లో మన పడ్డట్టు అవుతుంది పోరి.
చేసుకుంటా అన్నాడే.
ఏం చేసుకున్నాడో ఏమో, దబ్బన వేసుకోపోయిండు అనుకో ఆ పోరని సాపు చేస్తా నీ సాపు చేస్తా చెప్తానా.
సరే
ఇది పని చెప్తే తినదా, అది పని చెప్తే తినదా. ఇదేమో ఆడ కూర్చుండే, ఇదేమో ఫోన్ పట్టుకొని కూర్చుండే. ఇది చెప్తే అత్తలేదు, అది పిలిస్తే అత్తలేదు, ఎవరిది పిలిస్తే అత్తలేదు.
లక్ష్మి, ఓ లచ్చు, ఏం చేస్తున్నావే?
ఏంటయ్యా? ఆడుకుంటాను ఈడ.
అన్న కూర అయిందా?
కాలేదు ఇంకా.
మీ చెల్లె గట్టు పోతుంది ఏందే?
ఎటు
గట్టెట పోతుంది.
అదేటు పోయి పాడైతుంది. దానికేం చెప్పచ్చుతలేదు, దీనికేం చెప్పచ్చుతట్లేదు.
ఎందుకు అంతగానో బీపీ పెంచుకుంటావు?
నాకేం బీపీ పెంచుకుంటానా?
నీ అవ్వ ఈ ఇల్లు రకం వచ్చిన తప్పు అయిపోయింది.
అయ్యో నీకేమైంది? నీకు ఇళ్ళనే సందొరికినట్టు నీకేమో అయినట్టు నువ్వు గులుగబడుతుంది.
ఏమో నువ్వు బీపీ పెంచుకుంటే హాస్పిటల్ పని ఎవరు తిరగాలి?
పని చేసడానికి నేను ఆశపడి గులుగుతానా? నీకేమైంది?
నీ ఇల్లు రకం వచ్చినది, పిల్లలు లేనిది వచ్చి ఇక్కడ ఉన్నందుకు గింత కోసలా?
అయ్యో
ఇల్లు రకం వచ్చినా తప్పు అయిపోయింది.
బాగానే తప్పైంది. ఆ చేతులు కాళ్ళు కడకచ్చుకోపో.
అయిందా అన్నం?
ఆవో అవుతుంది, బియ్యం పెట్టిన కూరగాయలు అవుతుంది. ఆగు ఆడ కూసోపో, బియ్యం పెంచుకోకు.
కానీ కానీ జల్ది కానీ.
పో. ఈయనేమో ఇట్లనే, ఆ కూరగాయలు ఏమో అట్లనే. మా అక్క కూడా చెప్పు తినదా, మా అక్క కూడా మంచిగా మంచానికి ఇంత ఎత్తు కూర్చోబట్టే. ఇక అదంటే పోరాయా, పోరికి ఏం తెలియదు అనుకుంటే ఇది కూడా అట్లనే కూర్చోబట్టే. ఏందో ఏందో పో. కన్నారు ఆడ వారేసిర్రు పేయిర్రు. ఇవన్నీ నేను చూసుకోవాలి. మరి అయ్యో మా చెల్లి చిన్న చెల్లి చేసుకుంటుంది పని, మరి ఏమైనా పని చేస్తా అన్నది కూడా లేదా మా పెద్ద అక్కకు. పోరేటు పోయింది, పొద్దుగాల లేచింది, ఎన్నడు లేవంది, కాలం ఎటవుతుంది ఏం కదా. ఇది బాత్రూంలో కూడా లేదు కదా, ఎటు పోయింది? అట్లేదు ఇట్లేదు. అక్క అక్క
ఏంది
చిన్న పోరలేదు, ఎటు పోయిందే?
గానే ఎన్నో ఉంటే చూడు,
లేదు అంతే అంకులాడు వచ్చినా
పెండకిట్లా పోవచ్చు ఊళ్ళకు.
పెండకు లేదు ఏం లేదు, అంత చూసిన బాత్రూమ్ మొక్కన అటు మొక్కన అంత చూసిందే, లేవే అది లేదు చిన్న పోరి.
బా తెల్లారంగానే ఏంది నీ కాకి గోల?
అది ఎన్నడు లేవంది, పొద్దుగాల లేచింది, అది ఎంత చూస్తే ఎక్కడ దొరుకుతలేదు. అది
బాత్రూంలో చూసినావా?
చూసినక్క.
ఏ ఎందుకు కొడతానో కనుక షాయ్ పెట్టుకో, అదేన్నో గిన్నె ఎన్నో ఉంటుంది, నేను చూసేస్తా, నువ్వు షాయ్ పెట్టుకో
సరే పెడతా చూడు పో, చాయ్ పెడతా, చాయ్ పెడతా, మొగం కట్టుకొని దాన్ని చూసిరా.
పో.
పోతా.
నీ మొగలు లేవలే ఇంకా?
లేవలేదు ఆయన అట్లే పన్నాడు, కొద్దిగా కిరాక పట్టాడు ఆయన.
పోరు ఇంకా వస్తలేదు. వచ్చిందా లచ్చి? చిన్న పోరు వచ్చిందా?
రాలే ఇంకా.
షాయ్ పెట్టినావా? షాయ్ పెట్టినావా?
పెట్టినా నువ్వు చూడలేదాన్ని?
ఇంకా రాలేగా, నువ్వు షాయ్ ఊడిపో. ఎటు పోయిందో మరి హోరి? నిన్న పోరని లవ్ చేస్తానని చెప్పింది. కొంపదీసి ఆ పోరంతో ఇట్లా వేయింది అయింది. వామ్మనై పోరు వేయినట్టే ఉన్నది. లచ్చి, ఓ లచ్చి, ఇట్రాయే.
ఏమైంది? గట్ల మొత్తుకుంటున్నావు?
మన నోట్లో మన్ను పడ్డదే రాములా.
ఏమైంది?
ఏం చెప్పాలే నీకు, నిన్న వడ్ల పోరని లవ్ చేస్తానని చెప్పింది అది చిన్నది.
ఎప్పుడే?
నిన్న నేను గొప్పడ్డా పెళ్లి చేసుకోకపోతే ఈ సాపు చేస్తా అని. మరి పోయిందా ఏంది ఆ పోరంతో ఇట్లా?
మరి నాకు నిన్నని చెప్పే నువ్వు
అది పోరు చెప్పకని చెప్పిందే, భయపడుతుంది నీకు.
నాకు చెప్తే అయిపోతాను అని నేను ఏదో ఒకటి మాట్లాడుతున్నా ఇంట్లో.
నేను వాటికినే గొప్పడ్డా కానీ మరి పోయిందంటవా? ఇది పోయే ఉంటుంది కానీ నాకైతే అనిపిస్తుంది ఇది మిడత మిడత ఆడేది పోరి. అమ్మో,
మీరు ఇద్దరు కలిసి ముచ్చట్లు పెట్టుకుంటే దాన్ని నిలబట్టి నువ్వు కూర్చున్నా మెల్ల తెలియనట్టు. ఏమే ఉన్నావా అనయ్యా?
ఏంటిదే?
రా, నీ నిద్ర పాడువాడా, నిద్ర ఎప్పుడు నిద్ర పోతావు?
ఏంటిది చెప్పు.
ఆ చిన్న పొరలు అనిపిస్తలే, అప్పుడు ఎటు పోయిందని చెప్పినప్పుడు నేను పోయి ఎందుకన్నా ఎటు పోతే నేను అడగవా దాన్ని?
ఎటుపోయింది?
అది అనిపిస్తలే, ఎటు పోయిందట.
చూడపేరు ఎటన్నా ఉండవచ్చు.
చూసినప్పా చూద్దాంపా, ఎప్పుడు పండుగ దొంగ మందారం దింపా.
ఏమైంది వదినే?
నువ్వు ఇప్పుడు గానితో ఎందుకు వదులుతున్నావే? పోరు పోయిందంటే ఏమో.
పిలిస్తే అత్తలేడు కాదే, ఇంట్లోనే మొద్దు లెక్క అన్నాడు.
పోరి నిన్న వడ్లలో పోరని ప్రేమిస్తానని చెప్పిందయ్యా. నేను కోప్పడ్డా, దాన్ని కోప్పడి సరే చేయనైతే ఎత్తమని చెప్పినా మరి గిసొంటి కథలు పడుతుందని. కానీ అది వినకపాయే. తెల్లారులేసరికే పోరి మాయమైంది. మరి పోయిందంట ఆ పోరంతో అని.
మరి చూద్దాం పారాదు ఎక్కడన్నా.
మీరు వారిని ముఖం గిట్ల చూసుకోరు అంత పరి. మీరు వారిని ముఖం గిట్ల చూసుకోరు అంత పరి.
అట్లుంటది మనతోని ముచ్చట.
ఇది ఎటు పోయిందో ఏమో ఏమో.
పీడ విరగడానికి పాట రాదు.
నీకు పీడు ఎరుగుడైతే ఏడ కట్నం ఇవ్వవలసి వస్తుంది అని నాతోటి ఎందుకు వస్తాను? ఒక మల్లయ్య కొడుకు దగ్గర పోయిరా పో, పోరంతో తిరుగుతాడు. మరి ఆ పోరన్ దగ్గరికి పోయిరా పో.
వాడు ఉన్నాడంటావా ఇంటికాడ?
ఉండవచ్చు, నా తోక పట్టుకుని వస్తాను. నీ తాడు తెంపా, నీ తలకాయ తెంపా. పోరు పోయిందన్న బాధే లేదు, కట్నం పోయింది తీయంటాడు. దానికి ఇచ్చే దానికి ఇయ్యద్దా?
5 minutes later.
లేచిపోయిందిల్లా, వామ్మో, వాయ్యో, ఎటు పోయిందో ఇలా నిమ్ముండా పోరో దేవుడో, రాములో, నా చెల్లె లేచిపోయిందిల్లా, నా చెల్లె లేచిపోయిందిల్లా.
చగిరి తొవ్వలోన అవల.
అయ్యో బాబా, నేను ఎటు పోవాలో? నీ బాంచినే. అయ్యో అయ్యా, మా చెల్లె కనిపించిందా? మా చెల్లె ఎటు పోయింది? మా చెల్లె లేచిపోయింది, నీకు కనబడినా? నువ్వు చెప్పండి, నువ్వు అని చెప్పు. కనబడలే. అయ్యో రావులా, నేను ఎటు పోవాలే? మా చెల్లె కనిపించిందా? కనబడలే. మా చెల్లె లేచిపోయింది, కనబడలే చెప్పండి. అయ్యో రావులా, కనబడలే, నేను ఏం చేయాలి? అమ్మో, ఇల్లు కూడా లేదు. నా చెల్లె ఏదో పోయింది. అమ్మో ఏమో ఏదో పోయింది. ఇది రమ్మంటే ఇది అత్తలేదు, అది అత్తలేదు, ఆయన కూడా అత్తలేదు. ఆ పోరు ఎటు పోయిందో ఏమో.
ఏమైంది? ఏమో కొంపలు మునిగినట్టు రోడ్డు మీద దొరుకుతున్నావు.
అది లేచిపోయింది ఏమంటాడు?
ఊరంతా మైక్ పట్టుకొని సాటింపు చెప్పయ్యారా? అదే
మైకు లేదు, మైకు ఉంటే మైకు చెప్తూ.
ఇక గుల్లె గుల్లె మైకు గుల్లె చెప్పుకో.
అదే మంచిగా వచ్చింది. అయినా గుళ్ళ పోయి మైకు చెప్తా.
సంపరుండే పోరి ఏమో మనది మనం బయట వేసుకుంటామా?
అదే చెప్ప, అది లేచిపోయింది, అది లేదు ఇంట్లో.
ఎంతమందో లేచిపోతారు, అత్తారు, ఇంట్లో వంటారు, సపడేకుంటారు.
అది వాడితో పోయింది. వాడి ఇంటికి వచ్చి కూడా వాడు కూడా లేడు.
ఇప్పుడు ఏం చేస్తావే మరి? దాంతో పడక నువ్వు కూడా పో.
నేనేడ పోతా? నేను అమ్మడు కూడా పెద్దవా? మా చెల్లె కనబడ్డదా? ఏమన్నా నాకు బస్ స్టాండ్లో ఇట్లా.
ఎక్కడ కనవాళ్ళే నీ చెల్లెడగానే ఆమె ఆమె ఎటు లేచిపోయిందో
అయ్యో
ఏ రావే, న్యూస్ పేపర్లో ఇట్లా ఇద్దాం రావే.
మంచి పెద్ద అయినా పెద్ద కనిపిస్తుందా మా చెల్లె?
పాడుగాను నీ పాడు అయ్యా రాయే నువ్వు ఇంటికి.
అది పోయింది, లేచిపోయింది. బాబా కనబడదారు పెద్దవా? మా చెల్లె లేచిపోయింది.
కనవాలేదవా?
ఏ ఎందుకు పడుతున్నావే నువ్వు?
అది పోయింది.
వర్రకే
నువ్వు
నువ్వు వర్రే, పో పో, ఊళ్ళో ఊళ్ళో.
మీరిద్దరు కలిసి రాలేదా?
తెలుసుడు ఎక్కడ? నువ్వు ఊరంతా చెప్పుకొని రావడితే వినే అవ తెలియకముందే. ఏ సపడే కుక్క నీ అవ నడు ఇంటికి నడు. ఏ రా న్యూస్ పేపర్లు ఇద్దామా. నువ్వు రావే, నీ అవ్వ రావే. పోరుడే పడుతుంది నీ అవ్వ బొర్రకే. నడు పట్ల పిల్లల ఇంటికి పోయి అడుగుదాంపా. అది వేయిందా పోలేదో తెలియదు. నీ అవ్వ ఇది ఊరంతా సాటింపు చేసుకొస్తుంది, లేచిపోయింది.
వాడు కూడా లేడే, వాడు కూడా లేడు ఇంట్లో. చూసొచ్చినా నా మొగని తోలినా.
అలా దోస్తుల ఇంటికి పోదాంపా. నీ అవ్వ లేచిపోయింది లేచిపోయిందని ఊరంతా సాటింపు చేసుకొస్తున్నావు.
అలా దోసకన్నా ఇంటికి తోలే మరిదిని లేడని చెప్పిండు ఆయన.
కాదే, ఎవతన్నా లేచిపోతే గిట్ల చెప్పుకుంటా అదే ఊరంతా సిగ్గు అనిపించలేదు. నా చెల్లె లేచిపోయింది, నా చెల్లె లేచిపోయింది అని చెప్పుకుంటందుకు.
ఏ సిగ్గు ఎక్కడ? సిగ్గు లేదు, మానం లేదు. పా, అది ఎటు పోయిందో ఏందో.
నీ అవ్వ అది పోవడేమో కానీ ఊరంతా ఆగం చేసి ఇచ్చి పెడతాను కదా నువ్వు.
ఇది పోవడం కానీ నన్ను ఆగం చేసింది ఇప్పుడు. అది వాడిని పట్టుకొని మంచుకొని పోయిందా, ఇప్పుడు నన్ను ఆగం చేసింది అది.
నువ్వు కూడా పోవే అంతడు పో, పో నువ్వు కూడా పో. నీ అవ్వ
నేను పోతా, మీ మరిది ఊరుకుంటాడా?
మా చెల్లె కనబడదా పెద్దవా నీకు?
అయ్యో ఈ పోరు ఎడవైంది మరి.
అయ్యో
ఇంకేం ఉన్నారా ఇంట్లో?
ఏందా నాకు ఇట్లా వచ్చినావు?
గా సీన్ గారు కనిపించిండారా మీ దోస్తు?
ఏ సీన్ గాడు?
మీ దోస్తు సీన్ గారు కనిపించిండా?
మా దోస్తు గాడా? ఏ నిన్న సాయంత్రం వాడు ఇంటికి, నిన్న సాయంత్రం కలిసి మళ్ళీ అప్పటి కలవలే.
నా మరదల్ని పట్టుకొని వేయండి రాడు.
గాడు నా దోస్తు గాడు అయితే మీ మరదలు ఎందుకు పట్టుకోపోతాడే?
అరే నీకు తెలుసు కదరా, నీకు దోస్తాన్ని చేసినావు కదరా.
నిన్న అప్పుడు రమ్మంటే ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నావా నువ్వు?
ఓ ఆయనే వీని కోసం గుట్టలు గిట్టలు అన్ని తిరిగి వీడి ఇంట్లో ఉన్నా అంటే వచ్చిన వాడిని ఇప్పుడే.
ఓ పోడా ఎటు వేర్రా సీనిగాడు మా చెల్లి ఎటు వేరు?
మీ సీన్ గాడు ఎటు పోతాడు, మీ చెల్లి ఎటు పోతుంది? మీరు ఏం మాట్లాడతారా సార్? తెలుగు మాట్లాడతారు.
ఓ మరి వానితో సోపతి పట్టిన చెల్లెను నువ్వు వాడిని ఎడదోలేవురా నువ్వు?
సోపతి అంటే మీ వాడిని దీన్ని దగ్గర చోలుతారు ఏంది? నేను
నిన్ను అందుకుంటే అన్ని బయట పడతాయిరా. నా చెల్లె కనిపిస్తలేదు ఇంట్లో.
ఫస్ట్ వీడిని అందుకోయే, వీడిని అందుకుంటే తెలుస్తుంది.
ఏ ఆగురి లొల్లి ఏకురి ఇంటి ముందట.
నీ లావులు తొండలు దొరకట్టుతా కింద బాడుకావు. నీ నోట్లో మందుతావా, నీ నోట్లో కప్పుతావా,
చూడకొట్టు మరి.
మా మా
బందుతావా?
ఏ ఆగు,
పరువు మా మాన తీసింది కదరా అది మా మరదలు.
ఏ అడుగు ఆగు, అడుగుదాం ఆగు. ఓ పోడా నీకు సీనిగాడు మా చెల్లి ఎటు వేర్రా తెలుసా?
ఆ సీన్ గాడు ఎడవేందో తెలియదు నాకు, మీ చెల్లి ఎడవేందో తెలియదు నాకు. మీరే ఇట్లా మాట్లాడతారు నాకు అర్థమైతే లేదు.
వాడిని ఇట్లా అడుగుతా చెప్పాడు అక్క, వాడిని నాలుగు అందుకుంటే చెప్తాడు వాడు. వాడిని నాలుగు అందుకుంటే
అరే ఆగవానే, వాడు వేసిన దానికి వీని ఎందుకంటే నువ్వు ఆగవా?
వీడు వచ్చి వచ్చి మన ఇల్లుకు ఎసరు పెట్టిండు.
ఆగు ఆగు నువ్వు ఆగు ఆగు. అసలు ఏమైంది?
వీడే సోపతి పట్టిండు.
కాదురా వాళ్ళు తిరిగింది నీకు తెలుసా?
ఓ వదినే, వీడు నువ్వు వాడు ఇద్దరు ఇంటి చుట్టూ తిరగంగా చూసినా నేను బావి కాడికి పోయి రాంగా.
మరి చూసినప్పుడు సప్పుడు చేయవా నెల మొక్కపోడా?
ఇయ్యో ఇట్లా కాదు కానీ పోలీస్ స్టేషన్లో కేసు పెడదాం ఈ పోరని మీద. అప్పుడు ఈ సెల్లు తీస్తారు, సెల్లు తోటి వాళ్ళ ఎక్కడ తెలుస్తుంది మనకు లొకేషన్ ఆన్ చేస్తే.
అదే పోలీస్ స్టేషన్ పోతే నిన్ను తొండలు దొరకడతాను నీళ్ళు లావులు. అప్పుడైతే అన్ని బయట పడతాయి రా బాడుకోవు. రా బాడుకో పోరా పోలీస్ స్టేషన్. వాడిని నా చెల్లె నువ్వు తోలవేవరా?
వీని సాపేయాలనే పోలీస్ స్టేషన్లో అయితేనే వింటాడు వీడు.
ఓ వదినే, ఇప్పుడు ఫోన్ వస్తే పా, వీడిని తీసుకొని పోదాం పా. ఇప్పుడు ఫోన్ వస్తాయి పా, ఇప్పుడు
అంతే అద్దు మనం తీసుకపోవద్దు, పోలీసు వాళ్ళకి తీసుకపోతారు.
పోలీసు వాళ్ళకి
మనకేం
ఫోన్ వస్తా
తీసుకుంటారా?
కావాలట్టింది?
నీకు ఫోన్ వస్తా, నీ మక్కిలే తెగిస్తావా ఇప్పుడు.
పోరీ చూస్తే వీళ్ళకు కళ్ళు ఓర్వలే, బోడకం ఇట్లా చేసిర్రు.
నేను కళ్ళలో నీ బతుకు ఏడు ఎందుకుంటానారా?
దా ఆగాగు, ఫోన్ వస్తా నీకు, ఆగు.
బిడ్డలు ఇద్దరు కొడుకులను నువ్వు సంబరపడ్డవే.
వాళ్ళు నిన్ను మక్కిలే తెగిస్తాం ఆగు.
ఈ సీన్ గాడేందో, ఆడోడేందో, ఈ పోరి ఓడేందో, వీళ్ళు వచ్చి నన్ను తిట్టుడేందో ఏం అర్థమైతలేదు.
మన బిడ్డలకేమో చెప్పిపోయినవు,
వాడు పోయినాడు పోయినా మరి నాకైనా ఫోన్ చేసి చెప్పుడు, నేనన్నా ఎక్కడికైనా పోయి దాచుకుందాను కదా.
వాళ్ళను కొట్టటోళ్ళను చూస్తావా, తిట్టటోళ్ళను చూస్తావా బామా?
ఒక ఫోన్ అన్న చేసి అడుగుదా.
మా అక్కలు ఎటు వేరు కనబడతలేదు, చిన్న అక్క కనబడతలేదు, పెద్ద అక్క కనబడతలేదు. మా బావ కూడా పొద్దు దాకా వండేటోడు ఇప్పుడు కనబడతలేడు, ఎటు వేయండు?
పిల్లగా పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టు.
నా వదినే.
నేను ఇంత అన్నం కూర వండుకొని ఆయన టిఫిన్ పట్టుకొని వస్తే మనకు ఆకలి అవుతుంది కదా.
పెడతా బియ్యం పెడతా.
సరే వదినే.
ఓ పోరి ఎటు పోయినవే?
నేను ఎటు వేయండి, మీరు ఎటో వేరు కదా, ఇల్లంతా ఎనుకులాడితే ఎవ్వలేరు.
నువ్వు లేచిపోలేదానే, నువ్వు లేచిపోలేదానే.
ఏందే ఎట్లా కనబడతాను మీకు? నేను లేచిపోవుడేందే?
మరి పొద్దున చూస్తే ఇంట్లో కనిపిస్తలేవా? ఎటువైనా ఊరంతా తిరిగేస్తానా? నా నోరు మూయవా?
అలా అలా
నేను మీకోసం ఇల్లంతా ఎనుకులాడితే ఎవ్వలేరు కాదు.
ఇల్లంతా తిరిగినా ఎప్పుడు తిరిగినా నువ్వు?
ఇవ్వదాకా తిరిగిన ఇల్లంతా.
దరిద్రం
ఏ అడగనే ఏమో ఎటు పోయినావే నువ్వు?
నేను ఎటు పోయినా? నేను ఎటు పోలే.
ఇదే ఫోన్ ఇద్దే.
ఎట్లా నువ్వు చెప్పు, ఫోన్ తీసుకో, ఫోన్ పట్టుకోవాలా, పట్టుకో,
నీ ఎవ ఫోన్లు మాట్లాడు బాగా అవుతుంది పోరికి.
అరే ఓ బావ, నువ్వు ఎటు పోయినా?
వాళ్ళతో మాట్లాడు.
నువ్వు కూడా లేవు ఇంట్లో.
మీ అక్క మా చెల్లెటో ఏందని ఊరంతా తిప్పుగా వచ్చింది ఇవ్వదాకా.
అక్క నేను ఎటు పోయినా చెప్పుర్రే.
ఎటు పోయినావో గాని ఈ అవ్వ ఇదేనే మా చెల్లె లేచిపోయింది, మా చెల్లె లేచిపోయింది అని ఊరంతా సాటింపు చేసుకొస్తుంది.
నా ఇజ్జత్ బాణం తీసడానికి ఉన్నావా? నేనెందుకు లేచిపోయినా బక్కదానా?
నేను ఒక్కటే ముచ్చట చెప్పిన పోరని లవ్ ఎత్తుందట అని చెప్పిన. ఓ నా చెల్లె లేచిపోయింది, నా చెల్లె లేచిపోయింది అని ఊరంతా తిరగబట్టే.
అదే చెప్పింది, అది పోయిందని.
కాదు, లవ్ చేస్తే లేచిపోయినట్టనా అని.
ఏమమ్మా నాకేమరు కాదు, లేదనో లేవంతో లేచిపోయినా నేను అనుకున్నా.
మరి నువ్వు వేడగలబడ్డావే పొద్దున్న నుంచి.
ఎటువే నువ్వు చెప్పు.
ఓ అక్క కాదే, నువ్వు నిన్న నాకేం చెప్పినావు? అది చేసుకోవా గాడ కూర్చొని.
ఓ పోరి, ఆ పోరని అడుగు మరి, లగ్గం చేసుకుంటాడో వేసుకోడో. అడుగు అన్నా.
గాడికే పోయినా
ఎవరిని వారగానే పోవాలా నీ మీద మన్ను వాడా?
ఎగలు వరంగా అంటే ఈ నిన్న లేనన్నాడా, ఇలా పొద్దుగాల రమ్మన్నాడు మాట్లాడతా అని.
మరి ఒక్క ముచ్చట అక్క నేను గాడిదాకా పోయి మాట్లాడొస్తున్నాను చెప్పినావానే?
నువ్వు లేవకపోతే అది లేవకపోయా, బావ లేవకపోయా.
మరి నాకు ఒక్క ముచ్చట చెప్తే అయిపోతుండే కదా.
నేను నీ కళ్ళకి వచ్చి చెప్పన్నా అక్క నేను పోతానే అని.
రేపు చెప్పవా? ఏ దరిద్రుదారా నువ్వు?
అరే నేను ఎటు పోతానే చెప్పిన వాడికైనా
అది నాకెక్కడ చెప్పింది? దానికి ఇట్లా అనుతాను నేను ఊరంతా ఎంకులాడత్తి.
అందుకేనా ఇప్పుడు నేను రాగా ఊర్లో అందరూ ఎటు పోయినావు పిల్ల, ఎటు పోయినావు పిల్ల అని రకంగా చూస్తారు కింద నుండి మీ దాకా. ఎందుకు గిందుకేనా?
అంత గిజ్జేయబట్టే మా చెల్లె లేచిపోయింది, మా చెల్లె లేచిపోయింది అని ఊరంతా సాటింపు చేసింది.
అవ్వు వదినే, మరి ముందుగా మీ చెల్లె చెప్పిందా మాకు చెప్పావా వదినే?
ఏం చెప్తారా నీకు? ఏంటి చెప్పేది?
అది చెప్పిందా నాకు చెప్పవా? ఆయన వెనుకలేస్తాను.
ఏ ఊకోరి, పెద్దగా గొప్ప పని చేసిర్రు అన్న ఇజ్జత్ బాణం తీసి ఊర్లే సాలుగా తీరు పోరి.
ఏం చేసింది? చేసి చక్కగానే ఉందా? ఒక మాట చెప్పవా ఆయన నువ్వు? పొట్టి మొక్కదానా?
కాక అన్నం కూర అనుకో, అన్నం కూర అనుకో.
ఆగరా అబ్బాయి, నువ్వు ఇంత నీకు అవతలది పానం.
ఓయ్.